ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
TV5 BR Naidu గారి ఛానల్లో బ్రేకింగ్ చేశారు, అంబటిపై కేసు, త్వరలో అరెస్టు, ఏదో వాళ్ళ ఉత్సాహం కొద్దీ వాళ్ళు వేసుకున్నారు. నేను ఈ సందర్భంగా ఒక బాధ్యత కలిగినటువంటి నాయకుడిగా దీని మీద కూడా నేను స్పందించాలి. మాజీ మంత్రి అంబటి సోదరులపై కేసు, అట్రాసిటీస్ కేసు అని ఎవరో పిల్లి బాబురావు అంటే నాకు పెద్ద పరిచయం ఉందో లేదో నాకు గుర్తులేదు. ఆయన ఏదో కంప్లైంట్ ఇచ్చాడట. దాని మీద పోలీసు వారు కేసు కట్టకపోతే ఆయన కోర్టుకు వెళ్ళాట. కోర్టు వారు కట్టమన్నారట, పోలీసు వారు కట్టారు. అసలు నాకు తెలియకడుగుతా, అసలు కట్టకుండా ఎందుకున్నారు? పిల్లి బాబురావు ఇచ్చిన మరుక్షణమే కేసు రిజిస్టర్ చేసేయాల్సింది, ఎందుకు రిజిస్టర్ చేయలేదు? మన కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం ఏంటి? నేను మొన్న వెళ్ళినట్టుగా. ఎప్పుడైనా ఈ భారతదేశంలో చట్టం ఏం చెబుతుందంటే, ఎవరైనా ఒక కంప్లైంట్, ఒక నాన్ కాగ్నిజబుల్ అఫెన్స్ని ఎవరైనా పోలీసు వారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు, whether it is oral or reduce into writing, immediately they have to register the case. Register చేసిన తర్వాత విచారణ చేయి, దానిలో నిజాలుంటే అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంటే, లేదంటే కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేయి. This is the procedure of the criminal procedure code. ఇవాళ మా మీద కేసు పెట్టారు. సరే, ఎట్టకేలకు కేసు రిజిస్టర్ చేశారు. Under section 351(2) clause 2 clause 3 BNSS, ఇది క్రిమినల్ ఇంటిమిడేషన్. రెండు 3 సెక్షన్ 35 BNS general అంటే ఉద్దేశపూర్వకంగా ఇంటెన్షన్తో చేసిందని. అట్లాగే SC ST atrocities act section 3 clause 1 clause R clause 5 ఈమె చేశారు, మంచిదే, నాకేం అభ్యంతరం లేదు. చేశారు, రిజిస్టర్ చేశారు, పేపర్లో వచ్చింది. చాలా ఉత్సాహంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 ఉత్సాహంగా ప్రకటించారు. నేను ఈ సందర్భంగా మార్నింగే I call to CI, I call to DSP. అయ్యా మీరు కేసు రిజిస్టర్ చేసుకున్నారు, మంచిదే, విచారణ జరపండి. దానిలో ఎప్పుడు ఏ క్షణంలో విచారణకు పిలిచినా ఈ ambatirambaabu వస్తాడు. లేదు దానిలో నిజమని తేలితే అరెస్ట్ చేస్తారా, చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు. I'm ready to, I'm a law abiding citizen. 2.5 సంవత్సరాలు మంత్రిగా, 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసిన బాధ్యత గల పౌరుణ్ణి, చట్టం అంతో ఇంతో తెలిసినటువంటి వ్యక్తిని నా మీద కేసు రిజిస్టర్ చేస్తే నేను చెప్తున్నా, క్వాష్కి వెళ్ళను, యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళను. విచారణ జరిపి వాస్తవాలుంటే మీరు చట్ట ప్రకారం ఏ యాక్షన్ తీసుకున్నా దానికి సిద్ధపడి ఉన్నాను, పారిపోను. నేను పోలీస్ వారికి మనవి చేసేది ఏంటంటే, ఏదో లోకేష్ చెప్పాడనో లేకపోతే చంద్రబాబు చెప్పాడనో అర్ధరాత్రి ఇప్పుడు వచ్చి మా తలుపులు బాధకండి. లేదు మొన్న ప్రేమ తీసుకెళ్లారు కదా, అర్ధరాత్రి వచ్చి తలుపులు బాది పగలగొట్టి అట్లా తీసుకెళ్ళమాకండి. I'm law abiding citizen. లేదంటే ఆ సుదర్శన్ రెడ్డి అనే అడ్వకేట్ని మొన్న నంద్యాలలోనో కడపలోనో కాలర పట్టుకు తీసుకెళ్లారే, అట్లా తీసుకెళ్ళమాకండి. కాల్ చేయండి అయ్యా, వచ్చేస్తాను, ఇబ్బంది ఏమీ లేదు. మీరు అరెస్ట్ చేయాల్సి బయట, లేకపోతే బయట నుంచి రాంబాబు గారు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు రమ్మనండి, వచ్చేస్తా. చట్టం ఉంటే చట్టంలో ఏ ప్రకారం ఉంటే ఆ ప్రకారం వెళ్ళండి. I'm not going to anticipatory bail, quash కూడా వెళ్ళను. ఎందుకంటే ఈ ధైర్యంగా ఎందుకు చెప్తున్నా అంటే, నేను నాకు సంబంధం లేని కేసురా స్వామి, ఇది సంబంధం లేని కేసులు ఏదో పెట్టేసి నన్ను భయపెట్టాలని అనుకుంటే భయపడి ఉన్నా, అన్నీ కింద పైన మెరిసిపోయి ఉన్నాను, ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. మీరు భయపడితే భయపడి ఏం చేయను, పారిపోనా? కేసు పెట్టంగానే యాంటిసిపేటరీ బెయిల్ ఫైల్ చేసి ఎక్కడికో పారిపోనా? ఎక్కడ పారిపోను? I'm very popular man కదా, ఎక్కడ పారిపోను? నా గడ్డం చూసి ఎవడైనా గుర్తుపడతాడు, అయ్యో రాంబాబు గారు పారిపోయారు అంటారు. ఎందుకు అప్పదు? మీరు పెడితే జైల్లో ఉంటా. అది నిజమైతే చట్టం తన పని తాను చేసుకుపోవడానికి లా అబైడింగ్ సిటిజన్గా, మాజీ మంత్రిగా, శాసనసభ్యుడిగా, జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోయర్గా, రాజశేఖర రెడ్డి గారి శిష్యుడిగా సిద్ధంగా ఉన్నాను అని కూడా గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. ఎస్పీ గారికి, డీజీపీ గారికి, ఇంకా ఆయన ఐజీ గారు ఇక్కడ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి అందరికీ చెప్తున్నా, I'm a law abiding citizen. రండి, విచారణకు పిలవండి, ఫోన్లో పిలిస్తే వస్తా, అరెస్ట్ చేస్తే వస్తా, లోపల పెడితే ఉంటా. అది గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకా
మొన్న తెలియదు అన్నారు కదా సార్, పిల్లి బాబాయ్ ఎవరు నాకు తెలియదు అన్నారు మొన్న అడిగితే మిమ్మల్ని.
నాకు తెలియదు, ఇప్పుడు కూడా చూస్తే గుర్తుపడతానేమో.
మీరు ఆయన కొట్టారు, ఆయన మీద దాడి చేశారని ఆ రోజు పని ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడని చెప్పారు కదా.
నువ్వు చెప్పారని చెప్పారు, కేసు రిజిస్టర్ అయితే కదా. అసలు ఆ పిల్లి బాబురావు ఎవరు, ఆయన నేను ఎప్పుడు కొట్టానో ఏమిటో నాకు తెలియదు స్వామి, ఇది నిజము. అసలు ఏమయ్యా, నేనే ఉండను కొడితే తెలవకుండా ఉంటుందా?
ఇంతకాలం రహస్యంగా ఉంటుందా? మీరందరూ నమ్ముతున్నారా ఇది నిజమైన కేసు అని? ఇది ఫాల్స్ కేసు కాదని మీరు అనగలరా? I'm saying it is a false case. అద్భుతమైన ఒక కథనంతో వేశారు. ఇదే సందని చెప్పేసి అంబటి రాంబాబు గారు వైయస్ఆర్‌సీపీ నాయకుడు కాబట్టి నొక్కేద్దామని ఏ లోకేషో ఏ చంద్రబాబు ఉపయోగించుకుంటే ఉపయోగించుకొని I can face it. పారిపోలేను కదా శర్మ గారు, ఈ వయసులో ఎక్కడ పారిపోలేను, ఏ బల్ల కింద దాక్కోను, నా వల్ల కాదు. అది నా ఉద్దేశం. I'm ready to anything. చట్ట ప్రకారం దేనికైనా సిద్ధంగా ఉన్నాను. అది I want to say.